Hi viewers, business man సినిమాలో సూర్యభాయ్ ఎవరు? మహేష్ బాబు. ఎలా? జస్ట్ హైదరాబాద్ నుంచి వస్తాడు, ముంబైలో తనకంటూ ఒక సామ్రాజ్యాన్ని అసలు ఏ రేంజ్లో అంటే ఆ రేంజ్లో క్రియేట్ చేసి పెట్టేసుకుంటాడు. ఇప్పుడు హైదరాబాద్లో నీతూభాయ్ అని చెప్పేసి ఒక ఆమె ఉంది. ఆమె ఏకంగా నానక్రామ్గూడలో నాలుగంచెల గ్రిల్స్ పెట్టేసి చుట్టూతా కూడా, అంటే ఆమె ఇంటికి సమీపంలోకి ఎవరు రావాల్సింది లేకుండా గంజా ఏకంగా నించోబెట్టి అమ్మేస్తుంది. దేవుడా, తెలంగాణ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో వాళ్ళు ఎవరైతే ఉన్నారో, టీ న్యాబ్ వాళ్ళు, సందీప్ శాండిల్య ఆ డైరెక్టర్, వాళ్ళు సైబరాబాదు సిపి హెల్ప్ తీసుకున్నారు. అశోక్ చవానా, అవినాష్ మహంతి హెల్ప్ తీసుకుని ఒక special task force team ready చేసి పక్కా ఆధారాలు వెళ్ళి ఆమెను పట్టుకున్నారు. అప్పుడు తెలిసింది, వామ్మో ఈ నీతుభాయ్ మామూలు కాదురా బాబోయ్, ఆ సూర్యభాయ్ యొక్క అమ్మమ్మరా బాబోయ్ అని చెప్పేసి. వివరాల్లోకి వెళ్దాం. కొద్ది రోజుల క్రితం సిద్దిపేట జిల్లా ఆ మూలుగా ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారంటే, గంజాయి అమ్ముతూ కొంతమంది పట్టుబడ్డారు. పోలీసులు ఎక్కడ మీకు ఏంట్రా బాబు అంటే, ఇలా నానక్రామ్గూడలో, హైదరాబాద్ నానక్రామ్గూడలో నీతుభాయ్ ఒక ఆమె అమ్ముతుంది, ఆమె దగ్గర పట్టుకొచ్చామన్నారు. పోలీసులు ఏం చేశారు, మఫ్తీలో డౌట్ లేకుండా, ఆ డౌట్ రాకుండా ఆమె దగ్గర గంజాయి కొనుగోలు చేసుకుని వచ్చున్నారు. వచ్చే డీటెయిల్స్ మొత్తం ఏం చేశారు, ఈ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరోకి సంబంధించిన డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో సందీప్ సండిలేకి చెప్పారు, జరిగింది మొత్తం చెప్పారు. ఊరు దేవుడు అతి పెద్ద రాకెట్ లాగా ఉంది ఇక్కడ అని అవినాష్ మహంతి హెల్ప్ తీసుకుని ఒక పోలీసులు ఏం చేశారంటే మొత్తం పక్కా స్కెచ్ రెడీ చేసుకున్నారు. శానిటరీ సిబ్బందిని తీసుకెళ్లారు. ఆ గ్రిల్స్ ఎక్కడైనా తొలగిస్తున్నట్టు వాళ్ళకి అనుమానం వచ్చిన లోపల ఉన్న వాళ్ళకి, వాళ్ళ దగ్గర ఉన్న గంజాయి అంతా కూడా మ్యాన్ హోల్ వేసేస్తారు, డ్రైనేజ్లో వేసేస్తారు, అది వెళ్ళిపోయింది ఇంకా. సో ఆ గంజాయిలు వెళ్ళిపోకూడదు. శానిటరీ సిబ్బందిని బయట పెట్టి ఎక్కడైతే ఈ మ్యాన్ హోల్స్ ఉన్నాయో అక్కడ దాన్ని ఆపే విధంగా అది సెట్ చేశారు. ఎక్కడ అనుమానం రాకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయాను. అలా వెళ్తే అప్పటికే అక్కడ 12 మంది ఉన్నారు. ఏది గంజాయి కొనుగోలు చేయడానికి క్యూలో నించోని. దేవుడా, ఏంద్రా నాయన ఇది, గంజాయి కొనుగోలు చేయడానికి క్యూలా, అంత ఓపెన్గానా అమ్ముతుంది మరి నీతూ భాయ్. సో వాళ్ళని పట్టుకున్నారు, కొనటానికి వచ్చిన వాళ్ళని పట్టుకున్నారు. అమ్ముతుంది ఎవరు అని చూస్తే నీతూ భాయ్. ఆమె దగ్గర ఏకంగా 16 లక్షల డబ్బు, కొన్ని వంద ఎన్ని కేజీలు అబ్బా, కొంచెం గట్టిగానే ఉంది, భారీ మొత్తంలో గంజాయి పట్టుకున్నారు. ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే పిచ్చెక్కింది పోలీసులకైతే. ఆమె మీద ఏకంగా పీడీ యాక్ట్ ఉంది. అంటే బయట కనుకుంటే మంచిది కాదు, సమాజానికి చెడు అన్నట్టుగా పీడీ యాక్ట్ పెట్టి సంవత్సరం పాటు జైల్లో కూడా ఉంచారు ఆమె. మొదటగా 2017లో శేరిలింగంపల్లిలో గంజాయి దొరుకుతూ పట్టుబడింది. అలా 2021 సెప్టెంబర్ 12 నాటికి మొత్తం ఆమె మీద 12 కేసులు ఉన్నాయి. 12 కేసులు. ఆ తర్వాత పీడీ యాక్ట్ పెట్టి సంవత్సరం పాటు జైల్లో ఉంచారు. జైలు నుంచి బయటకు వచ్చింది, అగైన్ ఇంకా స్ట్రాంగ్గా మారింది, ఇంకా ర్యాపో పెంచుకుంది, పిఆర్ పబ్లిక్ రిలేషన్ పెంచేసుకుంది, నెట్వర్క్ పెంచేసుకుంది. ఎవడొస్తాడంటారా చూసుకుందాం, నేను ఎక్కడ అమ్ముతా అని చెప్పేసి ఏకంగా సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో నానక్రామ్ కూడా ఇంట్లోనే పెట్టేసి గంజాయిని ఏకంగా క్యూలో జనాలు పెట్టి అమ్మేస్తాం. మొత్తానికి పట్టుకున్నారు, తీసుకెళ్ళి లోపలేశారు. ఇక ఇప్పుడు ఈమెకి అసలు ఇంత ధైర్యం ఎలా? మళ్ళీ లేటెస్ట్గా మరలా 6 కేసులు పడ్డాయి. కేసులు పడుతున్నా గంజాయి అమ్ముతుంది, ఏ ధైర్యంతో అమ్ముతుంది, ఎలా అమ్ముతుంది, వెనకాల ఉన్నది ఎవరు, ఈ రాకెట్ ఎక్కడి నుంచి, కేజీలు కేజీలు గంజాయి ఎలా వస్తుంది, నెట్వర్క్ ఎలా, ఏంటి, ఇప్పుడు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి మొత్తం బయట లాగితే కానీ ఇంకా బడా బడా రాజకీయ నాయకుల ఇంకెవరెవరు అనేది బయటపడింది. సో సినిమాలో సూర్యాభాయ్, ఇక్కడ నీతూభాయ్. నో డౌట్ సూర్యాభాయ్కి అమ్మమ్మ లాంటిదే. ఎందుకంటే పీడీ యాక్ట్ పెట్టి లోపలేసినా మళ్ళీ బయటకు వచ్చి అంతకుముందు 12 కేసులు, ఇప్పుడు 6 కేసులు. గంజా అంటే ఉడికి తెలియకుండా అమ్ముతూ ఉంటారు, ఏకంగా ఇంటి దగ్గర పెట్టి అమ్ముతూ ఉందంటే ఏంద్రా బాబు అసలు ఇవే. మీకు కానీ ఎవరైనా తెలిసినటువంటి వాళ్ళు ఉంటే పోలీసులకి అయితే డైరెక్ట్ కంప్లైంట్ ఇవ్వండి.